హలో అండి, hi, welcome back to our channel. ఎప్పుడు ఒకే రకంగా కూరలు తిన్నా బోర్ కొడుతుంది. మనం బెండకాయ అయితే పులుసు ఫ్రై చేస్తూ ఉంటాము. ఒకసారి ఇలా గ్రేవీ కర్రీ ట్రై చేసి చూడండి. ఈసారి బెండకాయ వండినప్పుడు ఇది రైస్లోకి కాదండి, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. పొద్దు పొద్దున్నే బాక్సుల్లోకి బ్రేక్ఫాస్ట్కి కర్రీ సపరేట్గా చేయాలంటే టైం ఎక్కువ అవుతుంది కదా, అలాంటప్పుడు ఇది ప్రిపేర్ చేయండి. రైస్లోకి బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుందండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని బెండకాయలు అనేది ఇలా కొంచెం పెద్దగా కట్ చేయండి. రెండుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి మనం ఆయిల్లో మనం కట్ చేసిన బెండకాయలు అన్నీ వేసి వీటిని కొంచెం మగ్గనివ్వాలండి. కలర్ మారితే సరిపోతుంది మనకి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇవి మూత పెట్టి మగ్గేలోపు ఇప్పుడు దీనికోసం ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఈలోపు మనకి బెండకాయ అనేది చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. కలర్ మాడకుండా ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో లవంగాలు, చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు. ఆయిల్ అవసరం అంటే కొద్దిగా యాడ్ చేయండి, లేదంటే అదే ఆయిల్లో వేసుకోండి. ఇందులోనే మనము ఉల్లిపాయ మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పట్టింది కూడా వేసేసి ఇది పచ్చివాసన పోయే వరకు వేపండి. మరీ కలర్ మారవసరం లేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, రుచికి సరిపడా కారము, అలాగే సాల్ట్, ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపి అల్లం వెల్లిపాయ, టమాటా పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు వదిలేశారంటే ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి మగ్గిపోయినట్టు అర్థం. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి, లేదంటే మీకు ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా, అదైనా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ తిన్నట్టుగా కూడా ఉంటుంది. ఇలా పెరుగు మొత్తం కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు మసాలా అంతా బెండకాయకి పట్టేలాగా మగ్గనివ్వండి. ఇలా పూర్తిగా మగ్గిపోయింది చూడండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. కలర్ ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఇందులో ఎక్కువ వాటర్ వేయకుండా ఒక టీ గ్లాసుడు వాటరు వేసుకోండి. ఇలా వేసుకొని గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడకనిచ్చుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉన్న బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చాక కొంచెం గరం మసాలా, కొత్తిమీర చల్లుకోండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇది చాలా ఈజీగా చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ టైంలో చేసుకుంటే మీకు చాలా బెటరు. లంచ్ బాక్స్లోకి అవుతుంది, అలాగే బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుంది, దోశలకు కూడా సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి బెండకాయ ఉన్నప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.